ఇది మీ రోజా పువ్వు కింద పడింది థ్యాంక్ యూ ఇప్పుడు ప్రిన్సిపాల్ గారు రౌండ్స్ వచ్చి మనల్ని ఇద్దరిని ఇలా తీశారనుకోండి ఇంకా బాగుంటుంది నా పేరు రోజా మీ కొత్తగా వచ్చిన లెక్చరర్ ని ఈ రోజు ఈ క్యాంపస్ లో అడుగు పెట్టగానే మిమ్మల్ని మీ వాతావరణాన్ని చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను థ్యాంక్ యూ మళ్ళీ లేట్ ఏముంది సేమ్ ప్రాబ్లం జబుల్ దక్కు కుట్టాడని పుట్టించుకు వచ్చాను అంతే సరేగాని వింట్రా మా నాన్న కూడా ఆడేశారంట మీరు అందరూ కలిసి నేను రా ఏ విషయం రా నేను నల్లగా ఉంటే మా తంటిగాడ ఎర్రగా పుట్టాడేంటి అని మీ బాబు మా అందరి దగ్గర డౌట్ క్లారిఫై రా నాయన నాకే కాదు ఈ డౌట్ మా నాన్నకు కూడా ఉందనమాట మా ఇద్దరికి ఏంటే మా పేటలో ఉన్న వాళ్ళు ఉంది వాళ్ళు ఉదయాన్నే లేచి పోరా మీ నాన్నంత నల్లగా ఉంటే నువ్వు ఎంత తెల్లగా ఉన్నావేంట అడుగుతుంటే సమాధానం చెప్పలేక వస్తున్నాను రా అవును మీ మమ్మీ డాడీతో ఈ డౌట్ క్లియర్ చేసుకోలేదా ఇప్పుడే కదా రెండు వచ్చావు నేను తిన్నగా అక్కడికి వెళ్తున్నా మా బాబు దగ్గరికి ఒరేయ్ బాబు ఏ కలర్ కాంబినేషన్ డిఫరెన్స్ హిందీలో అడుగుతాను అమ్మని అడుగుతా ఇవాళ ఏ టాపిక్ అయినా ప్రళంగా మాట్లాడుకుందాం సరేనా కొట్టింది తడబడుతుంది నా ప్రేమ గురించి చెప్పమంటారా లేదు నా ప్రేమ గురించి చెప్తాను అబ్బా నాకేదో టెన్షన్ గా ఉంది త్వరగా చెప్పే ఒక రోజు అడ్రస్ చెప్పి నన్ను రమ్మన్నాడు నేను వెళ్ళాను అబ్బే ప్యాంటు చిప్ కాదు బ్యాగ్ బ్యాడ్ చిప్పా ముద్దులు తిని సరిపెట్టుకున్నారా చాలా ప్రేమ పంచిపెట్టాడు అబ్బా జీవితంలో మర్చిపోలేను ఆ మేము ఇద్దరు నిర్ణయించుకున్నాం మా పెళ్లికి పెద్దలు అంగీకరించకపోయినా లేచిపోదామని లేచిపోతుంది దీనికి మేమందరం ఫైట్ చేసి నీ పెళ్లి జరిపిస్తాం దుమ్ము ఉంది హైదరాబాద్ వాతావరణం బయటికి వెళ్ళాలంటే నీ భయం వేస్తుందన్నయ్యా మన స్ట్రీట్ లో ఒక అల్లరి గ్యాంగ్ ఉంది బయటికి వెళ్తే చాలు టీస్ చేసి ఏడిపిస్తున్నారు అప్పుడప్పుడు కారు ఆపి నా అల్లరి చేస్తున్నారు ఎరా మరి మీరేం చేస్తున్నారు గమనించలేదన్నయ్య చెల్లెలు చెబితేనే తెలిసింది ఆ గ్యాంగ్ ఉన్నది చూపించమ్మా ఏ పార్ట్కి ఆ పార్ట్ సపరేట్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకు పార్టీలు పంపిస్తాను నువ్వేం భయపడకమ్మా మన గడబొమ్మ తీసుకుపోయి వాళ్ళ ప్యాంటు చెబులు పెడతాను అవేం వద్దురా ఆ పనులు మానేయడానికి మనం ఇక్కడికి వచ్చింది ముందు ఫస్ట్ అండ్ లాస్ట్ వారిని చూడండి వెనకపోతే తర్వాత చూద్దాం అరే అరే ఇప్పుడు నేను జగన్ గారిని ఇంటర్వ్యూ చేస్తాను మీరు అందరూ వినండి నువ్వు ఇంటర్వ్యూ చేసేది ఏ ఛానల్ కి అన్ని ఛానల్కి అరే జగన్ నువ్వు హైదరాబాద్ వచ్చి ఎన్నేళ్ళు అయిందిరా త్రీ ఇయర్స్ అయింద్రా ఈ త్రీ ఇయర్స్ లో ఎంత మంది అమ్మాయిలు నీకు పరిచయం అయ్యారు అందులో ఎంతమందిని ఎంజాయ్ చేశారా చాలా మందిని చేశారు నా హృదయంలో చోటు మాత్రం ఒక్కడికి ఆ అమ్మాయి నా జీవితం నా దేవత అరే పోరా నేను అడిగేది నీ హృదయంలో దాగి ఉన్న అమ్మాయిని గురించి కాదురా బయట అమ్మాయిల గురించి రే ఇక్కడ పరిచయమైన ప్రతి అమ్మాయి నాకు నచ్చిందిరా వాళ్ళకి నేను నచ్చాను రే నువ్వు అమ్మాయిలతో గడిపిన మధురమైన స్మృతులు మర్చిపోలేని అనుభూతులు ఏమన్నట్టు చెప్పరా నా జీవితంలో ఒక అమ్మాయిని మాత్రం మర్చిపోలేనురా